వేదిక మీదున్న సమానులు ముఖ్యమంత్రి గారికి యువగలం పేరుతో మనందరికీ ఇంకా దగ్గరైన లోకేష్ అన్న గారికి వేదిక మీదున్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు అలాగే రాష్ట్ర నలుమూలల నుంచి కడప మహానాడుకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు విషయం గురించి నన్ను మాట్లాడమన్నారు ఈ తీర్మానాన్ని నేను చాలా గట్టిగా బలపరచడానికి ముఖ్యమైన కారణం మనం ఏదైతే గత ప్రభుత్వంలో చూసాము ఎగ్స్ కన్నా ఎక్కువ డ్రగ్స్ అమ్మారు ప్రతి గల్లీలోని డ్రగ్స్ కనిపించాయి ప్రతి విద్యా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా సులువుగా వాళ్ళ జీవితాలని నాశనం చేయడం జరిగింది గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతోటి మాదక ద్రవ్యాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం జరిగింది ఇది దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి వర్యులు గారు ఆయన నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న మాట దగ్గర నుంచి ఫస్ట్ థింగ్ డ్రగ్స్ అరికట్టాలని దృఢ సంకల్పంతో యాంటీ డ్రగ్ నార్కోటిక్ టార్క్ ఫోర్స్ ఈగిల్ ఏర్పాటు చేశారు సోదరులారా సోదరి మీరందరూ గుర్తు పెట్టుకోవాలి మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల నుంచి దూరం ఉండేటట్టు మనం ఇంట్లో నుంచి ఫస్ట్ వాళ్ళకి సూచనలు ఇవ్వాలి గంజాయి అనేది ఈ రోజు విచ్చల విడిగా రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర ఉంది కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అలాగే మన హోం మంత్రి అనిత గారు సేవ్ హండ్రెడ్ డేస్ అని ఒక కార్యక్రమం చేయడం జరిగింది మీకు అందరికీ నేను వినుకం చేసుకుంటున్నాను ఒక తెలుగు బిడ్డగా మిమ్మల్ని అందరిని మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను దయచేసి పిల్లలు ఎలాంటి భవిష్యత్తులో పెరగాలన్నా కూడా మీరు ఒక దృష్టి సాధించండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంత మంచి పాలసీలు తీసుకొని వచ్చారో ఈ డ్రగ్స్ ని అరకట్టడానికి గంజాయిని నిర్మూలించడానికి గంజాయి నిర్మూలించే రహిత ఆంధ్రప్రదేశ్ ని మనం నిర్మించాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు నూతనంగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నా మీద నమ్మకం పెట్టి నేను కౌన్సిల్ లోని మన పార్టీ తరఫు నుంచి చక్కగా మాట్లాడి నిజాలు బయటికి తీసుకొని వస్తారని అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దయచేసి నాతో పాటు ఒక్కసారి